హాయ్ అండి, ఈ కనిపించే ఫ్లవర్స్ పేరు రాణి లిల్లీ ఫ్లవర్స్ అంటారు. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. మా దగ్గర ఎల్లో, వైట్ ఉన్నాయి, చాలా అందంగా ఉంటాయి. ఫస్ట్ ఎల్లో పూసినవి, పింక్ కలర్ కూడా ఉంది. ఆ వీడియో కూడా పెడతాను మీకు. చూడండి, కింద గడ్డిలా గడ్డి మొక్కలా వస్తుంది ఇది. దీని బల్బ్స్ మామూలుగా ఉల్లిపాయ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. మనం ఒకటి నాటుకుంటే చాలా ఎక్కువ స్ప్రెడ్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఒకటి వేసుకుంటే చాలండి, దాని చుట్టూ చాలా ఎక్కువ బల్బ్స్ వస్తూ ఉంటాయి. మనం తీసి మనం వేరే చోట వేసుకోవచ్చు. కుండీలో వేసుకుంటే చూడండి అందంగా ఉన్నాయి, అలా గడ్డిలా ఉంటాయి. ఇది చనిపోదు ఒకసారి వేస్తే తర్వాత. ఫ్లవర్స్ మాత్రం జూన్ జూలై నెలలో పూస్తూ ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. చూడండి మొగ్గ ఎలా ఉందో అందంగా. ప్రతి ఒక్కరు ఈజీగా పెంచుకోవచ్చు ఇవి. మేము ఇవి ఆన్లైన్లో కొన్నాము. ఇవి మేము కొని ఐదు సంవత్సరాలు అయింది. ఎంతో అందమైన మొక్కలు, మీరు కూడా పెంచుకోండి. ఇంటికి అందం తెచ్చే మొక్కలేనండి. చూడండి ఎల్లో ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో. మా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. చూడండి, కుండీలో వేసుకుంటే మాత్రం మనం ఎక్కడైనా పెట్టుకుంటే డెకరేషన్గా చాలా అందంగా ఉంటాయి. ఏ సాయిల్ అయినా పర్వాలేదు, మట్టి నేల అయినా పర్లేదు, ఎర్రమట్టి నేల అయినా పర్లేదు, ఇసుక నేల అయినా బ్రతుకుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.